కొంతమంది ఉన్నారు. వారు దేవుని వాక్యం కరువైపోతుంది వాళ్ళకి. పాపం ఇళ్లలో పరిస్థితులను బట్టి, ఊర్లో వారి స్థితిగతులను బట్టి ఆ దేశానికి వెళ్ళారు. ఆ దేశానికి వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తూ, అక్కడ వాళ్ళు పని చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి చర్చికి వెళ్ళడానికి అవకాశము ఉండదు. ఒక చోట దాసత్వానికి కూర్చుకున్న తర్వాత వాళ్ళు ఇస్తారండి, సమయం ఇస్తారా?
ఇవ్వరు.
చర్చి లేదు, గిర్చి లేదు, ఇంట్లోనే కూర్చోవాలి. పాపం వాళ్ళకి దుఃఖం వచ్చినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా ఏం చేస్తారు? పాపం ఒక్కొక్కరు అయితే తెగించి మన గ్రూప్లో చెప్పుకుంటున్నారు వాళ్ళ బాధలు. వింటున్నారుగా మీరు, వింటున్నారా? మాకెందుకు అన్నాను ఊరుకుంటున్నారు. గ్రూపులో చాలా ప్రార్థన అవసరతలు వస్తున్నాయి, వినండి, ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
కొంతమంది చెప్పుకోలేక కుమిలిపోతూ ఉన్నారు. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి. అందుకని నేను వాక్యం రికార్డు చేయండి రా, గ్రూప్లో పెట్టండి రా, వింటారు అందరూ వింటారు అంటారు. అయితే నా దేవుని ప్రియులారా, ఇక్కడ చదివిన వాక్యము యేసు ప్రభు సిలువ మరణానికి వెళ్ళేటప్పుడు, యేసు ప్రభు సిలువ మరణానికి వెళ్ళేటప్పుడు తాను అప్పగించబడిన రాత్రి, తాను అప్పగించబడిన రాత్రి ఆయన ఏ సమయంలో పట్టుకున్నారు అంటే అర్ధరాత్రి, తెల్లవారుజామున యేసు ప్రభుని పట్టుకున్నారు.
సిలువ మరణానికి వెళ్ళేటప్పుడు
ఆ రోజు రాత్రి పస్కా పండుగలో ఆయన పాల్గొన్నాడు. ఆ రోజు రాత్రి ఆయన శిష్యులతో కలిసి భోజనపు బల్ల మీద కూర్చున్నాడు. ఆయన భోజనపు ప్రభు బల్ల ఆరాధనలో పాల్గొన్నాడు. ఆయన చెప్పుచున్న మాటలు అవి. నా దేవుని ప్రియులారా, మనలో కొంతమంది ఈ బల్లారాధన అంటే అస్సలు రెస్పెక్ట్ లేదు వాళ్ళకి, అస్సలు రెస్పెక్ట్ లేదు. బల్లారాధన అంటే ఇలువ లేదు ప్రజలకి. అసలు బల్లారాధన తీసుకున్న వ్యక్తి ఎలా ఉండాలి? చక్కటి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం తన పాపములు ఒప్పుకుని నీటి ద్వారా బాప్తిసం పొందిన వ్యక్తి ప్రభువు కొరకు ప్రయాసపడుతూ, ప్రభు సన్నిధిలో వాడబడుతూ, దేవుని సన్నిధిలో కూర్చుని ఉపవాసం ఉండి ప్రార్థన చేసి తన మనసును మార్చుకుని తన హృదయాన్ని శుద్ధీకరించుకుని ఈ రొట్టెలో ద్రాక్ష రసంలో చేయి వేయాలి. అర్థమైందా? కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇష్టానుసారంగా తిరుగుతారు, వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడతారు, వాళ్ళు ఇష్టానుసారమైన పనులు చేస్తారు. తిరిగి వచ్చి మరలా బలలో మళ్ళీ ఏ టైంలో అయినా ఇవ్వాలి వాళ్ళకి.
పాల్పొందు.
దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ ప్రభు సన్నిధిలో చర్చిలో బల్ల ఇచ్చే టయానికి చేరుకోరు, బల్ల ఇచ్చే టయానికి చేరుకోరు. వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ చూసుకుని ప్రజలు ఏం చేస్తున్నారు? పాడైపోతున్నారు. వాళ్ళకి సమయం ఉన్నప్పుడే వెళతారు మందిరానికి, వాళ్ళకి సమయం ఉన్నప్పుడే మందిరంలో కూర్చుంటారు, వాళ్ళకి సమయం ఉన్నప్పుడే బల్ల ఇవ్వాలి.
ఇలాగూ తనకిష్టమైన సేవకుల్ని ఏర్పాటు చేసుకుంటున్నారని బైబిల్లో కూడా రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
బల్లారాధనకంటూ ఒక ప్రాముఖ్యత ఉంది.
ఉంది.
యేసు ప్రభు తెల్లవారితే సిలువ మరణానికి అప్పగించబడతాడని తెలవదా యేసు ప్రభుకి?
తెలుసు.
అయినా బల్లారాధనలో కూర్చున్నాడు. అయినా తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. అయినా తన శిష్యుల దగ్గర కూర్చుని బల్లారాధనలో పాల్గొంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ రోజున నువ్వు చిన్న బలహీనత వస్తే ఆరాధన మానేస్తావు, ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఆరాధన మానేస్తావు, ఏదైనా బయటికి వెళ్ళాలని ఒక ప్రోగ్రామ్ నీకు ఏర్పరచబడితే ఆరాధన మానేస్తావు. ఒకవేళ నీ అక్కో చెల్లో చుట్టాలు ఎవరైనా వస్తే వాళ్ళని తీసుకుని బయటికి వెళ్ళి షికార్లకు తిరగడానికి ఆరాధన మానేస్తున్నావు నువ్వు. అంటే అంత ఇలువ లేకుండా బ్రతుకుతున్నావు నీ బ్రతుకులో. హల్లెలూయా.
హల్లెలూయా.
మిగతా మిగతా ప్రోగ్రాంలకు అన్నిటికీ సమయాన్ని ఇస్తున్నావు, కానీ ప్రభు బల్ల ఆరాధనకంటూ ఇలువ నువ్వు ఇవ్వట్లేదు, ప్రాధాన్యత నీవు ఇవ్వట్లేదు.
ఇవ్వలేక
కనుక దేవుని వాక్యం ఏమంటుందంటే, ఎవరు అయోగ్యంగా అందులో చేయి వేస్తారో, అయోగ్యత అంటే ఎక్కడి నుంచి వస్తుంది? యోగ్యత, అయోగ్యత. అర్థమవుతుందా మీకు? యోగ్యత, అయోగ్యత, ఎలిజిబిలిటీ, నాన్ ఎలిజిబిలిటీ, అంతేనా? Eligibility, non eligibility. English కూడా వస్తుంది రోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే నువ్వు అర్హత కలిగి ఉన్నావా, అర్హత లేకుండా ఉన్నావా? యోగ్యత కలిగి ఉన్నావా, యోగ్యత లేకుండా ఉన్నావా? ఎలిజిబిలిటీలో ఉన్నావా, నాన్ ఎలిజిబిలిటీలో ఉన్నావా? బల్లలో చేయి వేయడానికి నేను చెప్పేది, బల్లలో చేయి వేయడానికి. అసలు ఎలిజిబిలిటీ అంటే ఎక్కడి నుంచి వస్తుంది? యోగ్యత అంటే ఎక్కడి నుంచి వస్తుంది? అర్హత అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మూడు భాషలు చెప్తున్నాను మీకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకో భాష ఏదైనా ఉందా? హల్లెలూయా.
హల్లెలూయా.
హిందీ.
ఎక్కడి నుంచి వస్తుంది? హిందీలో ఏమంటారు? అక్కడ వచ్చింది
సిస్టర్ ఎవరో చెప్తుంది, కహాసే అంట.
ఆ?
कहाँ से आते?
ఎక్కడి నుంచి వస్తుంది అనేది కాదు, ఎలిజిబిలిటీ. ఎలిజిబిలిటీని ఏమంటారు హిందీలో?
ఎలిజిబిలిటీ అనేది అన్నీ కొన్ని కొన్ని వర్డ్స్ ఇంగ్లీషే వాడతారు అందులో కూడా.
హల్లెలూయా. ఎక్కడి నుంచి వస్తుంది ఎలిజిబిలిటీ అనేది? ఎక్కడి నుంచి వస్తుంది? అర్హత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? కిధర్ సే ఆతా ఎలిజిబిలిటీ? ఎక్కడి నుంచి వస్తుంది? అయితే ఎక్కడి నుంచి వస్తుంది అంటే అక్కడ దేవుని వాక్యం ఏమంటుందంటే, నేను వచ్చే పర్యంతరము ఈ సువార్త ప్రకటించాలి. అక్కడ రాయబడి ఉన్న మాటల్లో నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయుట,
నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయడానికి చెప్పాను.
దీన్ని చేయుడని చెప్పాను. నేను వచ్చే పర్యంతరము ఇది ప్రకటింపబడాలి, నన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఎప్పటి వరకు జ్ఞాపకం చేసుకోవాలి?
ఎప్పటి వరకు జ్ఞాపకం చేసుకోవాలి? యేసు ప్రభు రెండో రాకడలో వచ్చి మనం ఎత్తబడేంత వరకు జ్ఞాపకం చేసుకోవాలి. లేదా ఈ లోకంలో మన యాత్ర ముగించేంత వరకు కూడా, మన ప్రయాణం ముగించేంత వరకు, అంటే మన మరణ దినం వరకు కూడా దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
బల్ల ఆరాధన అనేది ప్రభు శరీరము రొట్టె, ప్రభు శరీరము రొట్టె, ప్రభు రక్తము ద్రాక్షరసం. అంటే రొట్టె ద్రాక్షరసము జ్ఞాపకం చేసుకుంటే ఎప్పటి వరకు? మనం సచ్చేంత వరకు లేదా ప్రభు వచ్చేంత వరకు కూడా దీన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఇది చేసేటప్పుడు ఏం జ్ఞాపకం చేసుకుంటామంటే యేసు ప్రభు శిలువ త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది 3 నెలలకు ఒకసారి బల్లిస్తారు కొన్ని సంఘాల్లో. ఆ 3 నెలలకు ఒకసారి బల్ల ఇచ్చేటప్పుడు పెద్ద పండగలాగా జరుగుద్ది. అనేక ఆ సంఘానికి సంబంధించిన వాళ్ళందరూ ఎక్కడున్నా సరే అక్కడికి ఆయా సంఘాల్లో ఇచ్చుకోవడం ఉండదు.
వస్తారు.
ఇప్పుడు మనకు ఉంది మల్లాపూర్ సంఘంలో, మల్లాపూర్లో బల్ల ఇచ్చేసి వస్తాం. జూబ్లీహిల్స్లో బల్ల ఇచ్చేస్తాం. సాయంత్రం గృహ సంఘంలో వాళ్ళకి అక్కడ బల్ల ఇచ్చేస్తాం. ఎక్కడికక్కడే గుంపులు గుంపులుగా బల్లారాధనలో పాల్గొంటుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 దేవుడు మంచి దర్శనాన్ని ఇచ్చాడు మనకి. ఎక్కడికక్కడికి ఎక్కడికక్కడ ఇంటింట రొట్టె విరుచుట, ఇంటింట రొట్టె విరుచుట. అపోస్తుల కార్యం ప్రకారం, నూతన నిబంధన సంఘం ప్రకారం అక్కడ ఏమంటున్నాడు? ఇది నా నిబంధన, క్రొత్త నిబంధన. ఏది క్రొత్త నిబంధన? ప్రభు బల్లారాధనలో పాల్గొనడము క్రొత్త నిబంధన. పాత నిబంధన ఏంటో తెలుసా? ప్రభు బల్లారాధన కాదు పాత నిబంధన. నువ్వు ఒక గొర్రెను మేకను దేన్నో తీసుకుని వెళ్ళి అక్కడ బలిచ్చి అక్కడ రక్తాన్ని నీ ముఖం మీద చల్లితే నువ్వు చేసిన పాపము క్షమించబడుతుంది. కానీ గొర్రె పిల్లగా, పాపం ఎరగని గొర్రె పిల్లగా తనను తాను రిక్తునిగా చేసుకుని, తనను తాను తగ్గించుకుని, తనను తాను సిలువ యాగానికి అర్పించేసుకున్న ఒక గొర్రె పిల్ల ఉంది. ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన రక్తము చేత నీ పాపములు కడిగి వేశాడు కనుక నీవు బల్లలో పాల్గొన్నప్పుడల్లా నువ్వేం చేయాలి అంటే, ప్రభువా ఇదిగో నీ శరీరంలో తిని నీ రక్తాన్ని త్రాగుచున్న నన్ను నా పాపములు క్షమించు నాయన. ఇదిగో నీ సిలువ త్యాగము చేత నీవు సిలువలో మరణించుట ద్వారా ఇదిగో నేను బాప్తిసం పొంది నీకు అంటుకట్టబడి ఉండుట ద్వారా ఇదిగో ఈ శరీరంలో నేను పాలు భాగస్తులుగా ఉంటున్నానయ్యా అని చెప్పి నీవు సిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బల్లారాధనలో పాల్గొనాలని అక్కడ రాయబడి ఉంది. ఇది ఎప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడంటే సిలువ మరణానికి వెళ్లే ముందు కూడా ఆయన బల్లారాధనలో ప్రభువు రాత్రి భోజనం అంటారు దాన్ని. ప్రభు రాత్రి భోజనంలో ఆయన పాల్గొన్నాడు. ఈ రోజున నువ్వు కొంచెం కొంచెం బద్ధకానికి నువ్వు చలించిపోతున్నావు, కొంచెం నీరసానికి చలించిపోతున్నావు, కొంచెం అప్పుల బాధకు నువ్వు తగ్గిపోతున్నావు, కొంచెం రోగానికి నువ్వు వెనక్కి వెళ్ళిపోతున్నావు. కొన్ని కొన్ని పరిస్థితులు ఉన్నాయండి చాలా మందికి. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల వాళ్ళు వెనకంజ వేస్తున్నారు, బల్లారాధనకు వెళ్ళిపోయి వెనకంజ వేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
నీకు ఇంకో విషయం చెప్తాను నేనండి, ఇక్కడ ఇంకో విషయం చెప్తాను ఉండండి. ఒకవేళ ఈ నెల మొదటి ఆదివారంలో బల్లారాధనలో పాల్గొంటున్నాం మనం. మీకు అందరికీ చెప్పాను, కొంచెం తెల్లటి వస్త్రాలు ధరించుకుని రండి అమ్మ, సంఘం అంతా మంచిగా కనపడుతుంది అని చెప్పాను. మీరు మాత్రం ఎర్రటి వస్త్రాలే ధరించుకుని వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సరదాగా చెప్తున్నాను, మిమ్మల్ని తిట్టాలని కాదు, కానీ ఉన్నవాళ్ళు ఎవరో, ఏది ఏమన్నవాళ్ళు?
చీర. వైట్.
వైట్. మీకు అలాగే అర్థమైందా? హల్లెలూయా. అదే అనుకోండి. నేను అన్నది ఏంటంటే కొంచెము బుద్ధి ఉన్న వాళ్ళు ఎవరో అన్నారు.
మైండ్
హల్లెలూయా. వాళ్ళు కొంచెం తెల్లటి వస్త్రాలు, తెల్లటి కలర్ కలిగిన వస్త్రాలు ధరించుకుని వచ్చారు. ఏంటి నేను ఏమంటున్నానంటే దానికి ప్రాముఖ్యత ఇవ్వండి. ఎంతకాలము ఏదో లోకంలో బంతి భోజనానికి వెళ్ళినట్టు వెళ్తారు బల్లారాధనకి. హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతుందా మీకు? ఎంతకాలం బంతి భోజనానికి వెళ్ళినట్టు వెళ్తారు? ఇవాళ ఆదివారం, మొదటి ఆదివారం చక్కగా బల్లారాధన ఉంటుంది. తల స్నానం చేసి కొంచెం ఒక గంట ముందు మందిరానికి వద్దామన్న ఆశ లేదురా మీకు? హల్లెలూయా.
హల్లెలూయా.
పాపం ఈ రమేష్ ఉన్నాడు చూసారా, ఎక్కడ కుక్కడిపల్లి నుంచి వచ్చి నేను వెళ్ళక ముందు అక్కడ మందిరంలో కూర్చున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మందిరం అసలు మందిరం అంటే దేవుని సన్నిధి అంటే ఆసక్తి కలిగి ఉండాలి. అప్పుడు ప్రభువు దీవిస్తాడు, ప్రభు ఆశీర్వదిస్తాడు మనుషులు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నా జీవితంలో కూడా అంతే, ఎప్పుడు లేటుగా వెళ్ళను మందిరానికి, ఎప్పుడు లేటుగా వెళ్ళను. హల్లెలూయా.
హల్లెలూయా.
ముందే వెళ్తుంటా, ముందే వెళ్తుంటా. ఒకవేళ నన్ను వాక్యానికి చెప్పడానికి పిలిచిన చోట కూడా ముందే వెళ్ళి కూర్చుంటా. అయ్యగారు మీరు లేట్ వచ్చినా పర్వాలేదు, వాక్యం టయానికి రండి అంటారు నన్ను. కాదు కాదు, నేను ముందే వస్తాను. అక్కడికి వెళ్ళి కూర్చుని వాళ్ళు పాడే పాటలు, వాళ్ళు చేసే ఆరాధన అంతా చూస్తూ నేను కూడా అనుభవిస్తూ ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఈ లోకంలో లేటుగా ఎందుకు వెళ్తారో తెలుసా? ఎంత లేటుగా వెళ్తే అంత విలువ ఈ లోకంలో. మరి పరలోకానికి వెళ్ళేటప్పుడు కూడా లేటుగానే వెళ్దామా? అప్పుడు అక్కడ స్థలం ఉండదు. నా ఆశ ఏంటో తెలుసా? నా ఆశ ఏంటో తెలుసా? ఇప్పుడు ఒక 1000 మంది ఉన్న జనం దగ్గరికి వెళ్ళామనుకో, ఇప్పుడు మన గుడారానికి వెళ్ళారు కదా మీరు, స్టేజ్ దగ్గరికి వెళ్ళాలంటే ఎంత టైం పట్టింది మీకు? మీకేదో అదృష్టం కలిసి వచ్చి ఒక లైన్లో సైడ్ అంతా వెళ్ళిపోయినట్టున్నారు.
ఇంత 45 రూటే మళ్ళా.
ఇంచుమించు జనంలో నుంచి వెళితే మాత్రం 2 గంటలు పడుతుంది అక్కడికి వెళ్ళాలి అంటే. అర్థమవుతుందా? నేను అంటాను, ఒకవేళ పరలోకానికి వెళ్ళామనుకో, ప్రభు అక్కడ ఉంటాడు, మనం ఎక్కడ ఉందాం?
ముందర.
ఫస్ట్ ఉండాలి.
ఏడుందో నేను ప్రార్థనకి వెళ్తే, ఎక్కడ ప్రార్థనకి వెళ్ళినా ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ కూర్చోవడం అలవాటు నాకు. నేను అనుకుంటాను అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా
ఆ లైన్లే కావాలి.
ఆ లైన్లే కావాలి నాకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే డైరెక్ట్ చూడాలి. ఇప్పుడు వస్తాను అనేది అక్కడ గుడారాలకు వెళ్ళేవాడినా ఇంతకుముందు డైరెక్ట్ వెళ్ళిపోయి కింద అక్కడ స్టేజ్ దగ్గరలో కూర్చునేవాడిని డైరెక్ట్. మా చర్చికి వెళ్ళినా స్టేజ్ దగ్గరలో కూర్చునేవాడిని వెళ్ళి. స్టేజ్ దగ్గర స్టేజ్ ముంగట ఉంటుంది, ఒక ఫోటో ఉంటుంది, పాత ఫోటో ఉంటుంది నాకు. స్టేజ్ ముంగటే స్టేజ్ గోడ కానుకుని కూర్చుంటాను. ఇది ఇప్పుడు వీడు ఎట్లా కూర్చున్నాడు అట్లా. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ఆ ఆసక్తిని చూసి దేవుడు ఏం చేశాడు తెలుసా? నువ్వు అక్కడ కాదురా కూర్చునేదే, ఇక్కడికి రా అంటాడు. అప్పటి నుంచి పైన కూర్చోవడం అలవాటు అయిందా? డైరెక్ట్ వెళ్తే స్టేజ్ ఎక్కాలి ఎక్కడికి వెళ్ళినా. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
ఆసక్తి కలిగిన వాడిని ఏం చేస్తాడో తెలుసా? దేవుడు జనంలో కూర్చోలేడు. ఆసక్తి కలిగిన వాడిని వెనకాల ఉంచడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆసక్తి కలిగిన వాడిని ఏం చేస్తాడు అంటే ముందుకు నడిపించేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఇంత ఖాళీ ఉందా? ఇంత ఖాళీ ఉందా? చక్కగా ఇంకా కొంచెం ముందుకు జరిగి కూర్చుంటే మస్తు ఖాళీ వస్తుంది వెనకాల. అందరూ మందిరంలో కూర్చుని అమ్మ కొంచెం చూస్తే వాక్యం వినొచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకేమో చదువుకోవడం రావట్లేదు,
వాళ్ళు రానన్నారు బాబు.
మీకు చదువుకోవడం రావట్లేదు. నేను వాళ్ళేం అంటలేదు, మిమ్మల్ని ఏం అంటలేదు. కానీ అయితే బల్లారాధనలో పాల్గొనే విషయంలో మనం అందరం ఏ స్థితిలో ఉన్నామో దేవుని వాక్యం అంటుంది, తనను తాను పరీక్షించుకోవాలి. ఎవరిని? తనను తాను పరీక్షించుకోవాలి.
మనకు మనం మాకు మేము పని
తనను తాను పరీక్షించుకునే విషయంలో తప్పులేమి గుర్తురావు, తప్పులేమి గుర్తురావు, అన్ని మంచి పనులే గుర్తొస్తాయి మనకి. సామెతల గ్రంథం అంటది, ఒకడి నడత వాడి దృష్టికి యథార్థంగానే కనపడుతుంది అంట. పౌలు అంటాడు, ఎవడైనా నన్ను విమర్శించుట నాకు ఇష్టమే. అంటే ఎవడైనా నన్ను పరీక్షించి విమర్శించి నీ దగ్గర తప్పు ఉందని చెప్తే నాకు ఇష్టం అన్నాడు పౌలు. మనకిష్టమేనా?
కాదు.
మీకు చెప్పాను అనుకో, అమ్మ మీకు కూర్చునే పద్ధతి బాగాలేదమ్మా, అసలు ఎంత బాగా పెద్ద ముసుగులు వేస్తున్నారమ్మా మీరు అన్నాను అనుకో, ఎంత కోపం వస్తుంది మీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పోయిన వారం 4 సార్లు చెప్పా పెద్ద ముసుగుల గురించి. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
మనల్ని విమర్శించే వాళ్ళంటే మనకి నచ్చదు.
పడదు.
అందుకే సంఘం పలసగా ఉంటుంది ఇప్పుడు మన సంఘం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెబుతాను, నువ్వు ఎట్లా ఉండకూడదు రా అంటాను కదా, ఎట్లా ఉండకూడదు అంటావు అమ్మ అంటాను కదా.